Welcome to Mana Vanta Gadhi. ఈరోజు నేను గుంట పొంగనాలు వేయబోతున్నాను. దానికి కావాల్సిన పిండి ఒక గ్లాసు మినప్పప్పు, రెండు గ్లాసులు బియ్యం నానబెట్టుకొని రుబ్బుకున్న పిండి. దీనిలో ఇప్పుడు అన్నీ కలుపుకుందాం. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము ఒక కప్పు, పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా తరుక్కున్న కొత్తిమీర. ఈ గుంట పొంగనాలకి కొంచెం పసుపు వేసుకోవాలి. ఒక స్పూను సాల్టు, జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ పిండిలో కలిసిపోయేలా తిప్పుకుందాము. అన్నీ బాగా మిక్స్ అయినాయి కదా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని గుంట పొంగనాలు వేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని గుంట పొంగనాలు ప్యాన్ పెట్టుకుందాం. ముందుగా కలిపి పెట్టుకున్న గుంట పొంగనాల పిండితో గుంట పొంగనాలు వేసుకుందాం. పెనం వేడెక్కింది. ఆయిల్ వేసుకొని బాగా పొంగుతాయి. మూత పెట్టేసుకుందాం. వీటిని రెండో వైపు తిప్పుకుందాం.
రెండో వైపు తిప్పుకున్నప్పుడు మూత పెట్టకూడదు, మామూలుగానే మంచిగా ఫ్రై అవుతాయి. రెండో వైపు కూడా ఎక్కిపోయినాయి, తీసేసుకుందాం.